నకిలీ పేమెంట్ స్కామ్స్. కొంతమంది సైబర్ నేరగాళ్లు ఫేక్ షాపింగ్ వివరాలు మనకు వాట్సాప్లో పెట్టి ఆకర్షణీయమైన ప్రమోషన్ల ద్వారా 50% డిస్కౌంట్ అని వివిధ రకాల ప్రలోభాలకు గురిచేసి మిమ్మల్ని ఆకర్షించి తద్వారా మీరు చెల్లింపులు చేసిన తర్వాత దురదృష్టకర శాతం మనకి ఆర్డర్ చేసిన వస్తువులు రాకపోగా కొన్నిసార్లు నకిలీ వస్తువులు రావడం, కొన్నిసార్లు పాడైన వస్తువులు రావడం ఇటువంటివి జరగడం మనం చూస్తున్నాం. ఈ నకిలీ పేమెంట్లో స్కామ్స్ నుంచి మనం ఎలా కాపాడుకోవాలో ఈ వీడియో చూద్దాం. మీరు ఆన్లైన్లో చెల్లింపులు చేసేటప్పుడు వెబ్సైట్ నిజమైనదా కాదా లేదా సురక్షితమైన వెబ్సైట్ ఆ అని నిర్ధారించుకోవాలి. అనగా వెబ్సైట్ యూఆర్ఎల్లో HTTPS అని ఉన్న వెబ్సైట్స్నే మనం క్లిక్ చేసి పేమెంట్ చేయాలి, లేని ఎడల చేయకూడదు. సురక్షితమైన చెల్లింపు పద్ధతులను పాటించాలి. అనగా క్రెడిట్ కార్డుల ద్వారా. జనాదరణ పొందిన వస్తువులపై భారీ తగ్గింపు ధరలు అందించే వెబ్సైట్లు పట్ల జాగ్రత్తగా ఉండాలి. వాటిలోనే ఎక్కువ స్కామ్స్ ఉంటాయి. మీ ఆర్డర్లను జాగ్రత్తగా సమీక్షించుకోవాలి. అనగా వాటి పరిమాణం, వాటి ధర, రివ్యూస్ మరియు వివరణను క్షుణ్ణంగా తనిఖీ చేసుకుని నిర్ధారించుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా మరియు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండడం ద్వారా నకిలీ పేమెంట్ మోసాలు మరియు ఇతర సైబర్ నేరాలు బారిన పడే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు.